లంచం తీసుకుంటూ పట్టుబడ్డ పంచాయతీ కార్యదర్శి. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి కుంభం నాగరాజు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు. హౌస్ కన్స్ట్రక్షన్కు సంబంధించి ఇంటి నెంబర్ ఇచ్చేందుకు బాధితుడి నుంచి ఇరవై వేల రూపాయలు లంచం డిమాండ్ చేసినట్లు అధికారులకు తెలిపారు. బాధితుడు ఏసీబీని సంప్రదించగా ఉచ్చు పన్నిన అధికారులు నాగరాజును రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అనంతరం అతన్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు ఏసీబీ కరీంనగర్ డీఎస్పీ విజయ్ కుమార్ వెల్లడించారు.
Vijay Kumar D S P, anti corruption bureau, Karimnagar. అయితే ఈరోజు ఆ, మన కరీంనగర్ జిల్లాలో ఒక రేడ్ అయింది. చల్లూరు మండలం, చల్లూరు విలే చల్లూరు విలేజ్, వీణవంక మండల్. ఇక్కడ పంచాయతీ సెక్రటరీ గారు గ్రేడ్ వన్ శ్రీ కుంభం నాగరాజు గారు పంచాయతీ సెక్రటరీ. వీరు ఒక హౌస్ కన్స్ట్రక్షన్లో హౌస్ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్టెడ్ హౌస్లో హౌస్ నంబర్ ఇవ్వడం కోసము ట్వంటీ థౌజండ్ డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ చేసిన దానికోసము ఆ, మేము వచ్చి రేడ్ చేశాము. దాని మీద twenty thousand printed amount red హ్యాండెడ్గా ట్వంటీ థౌజండ్ తీసుకుంటూ మన చేతికి చిక్కారు. వారిని అరెస్ట్ చేసి ఈరోజు జైలుకి రిమాండ్ చేయబడి.
ఎస్పీ
ఏమండి, పట్టించిన వాళ్ళు పేరు చెప్పమండి, పేరు చెప్పము.
పట్టించిన పేరు సార్. ఆ, కాదు సార్, వార్త అసంపూర్తిగా ఉంటుంది కదా సార్. చెప్పాలి కదా, చెప్పాలి.
కాదు, చెప్పరు చెప్పరు అలా అనకండి,
చెప్పకపోతే ఎలా కదా సార్? చెప్పాలి కదా సార్.
సార్ చెప్పాలి
చెప్పము.
అంతే కదా సార్, చెప్పాలి కదా సార్.
చెప్పాలి కదా సార్, మరి లేకుంటే
చెప్పకుండా
చెప్ప ఆ, లేదా
ఇక్కడ
ఎవరైనా ఎట్లా పట్టుకుంటాను ఎట్లా
మీ-
ఇన్కంప్లీట్ అవుతుంది కదా సార్.
చేస్తారు?
మీ బ్యూరోని అడగండి, మీ బ్యూరోని అడగండి. మేము మేము నా ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచుతాము అని మేము చెప్తాము.
ఆ,
మేము ఎవరి వివరాలు ఇవ్వము, ఎందుకంటే వాళ్ళ సెక్యూరిటీ మాకు ఇంపార్టెంట్. ఓకేనండి.
Okay okay
ఎంత తీసుకుంటామని చెప్పిన కదా.
చెప్పండి.
మీ చేతుల్లో ఉందండి. ఎవరైనా లంచాల కోసం గవర్నమెంట్ ఆఫీస్లో గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైనా కూడా మీరు ఇచ్చే మీరు ఇచ్చే ట్యాక్సెస్, మీరు మీరు పే చేసే ప్రతి మీరు చాయ్ పైసలు, మీరు బిస్కెట్లు, చాక్లెట్లు కొనుక్కునే పైసలు కూడా అందులోంచి ట్యాక్స్ కన్స్ట్ర మా మా జీతం కోసం వస్తాయి. మేమందరం గవర్నమెంట్ సర్వెంట్సే, గవర్నమెంట్ అఫీషియల్స్ కాదు. We are all government servants. Government జీతం తీసుకునే ప్రతి ఒక్కరూ కూడా గవర్నమెంట్ సర్వెంట్ కిందనే జమ కడతారు. అందువల్ల దయచేసి ఎవరైనా మీ పనులు, మీ గవర్నమెంట్ పనులు చేయడం కోసము లంచం అడిగితే ఇమీడియట్గా one zero six four toll free number one zero six ఫోర్కి కాంటాక్ట్ చేయండి. మేము మీ అందుబాటులోకి వస్తాము. మీ వివరాలు గోప్యంగా ఉంచుతాము మరియు మీకు సహాయం చేస్తాము. Thank you.